లేట్గా లేటెస్ట్గా ఇష్యూ ఏదైనా టాపిక్ మరేదైనా కౌంటర్కు రియాక్షన్ ఉండాల్సిందే. ఇదే స్ట్రాటజీతో పొలిటికల్ గేమ్ను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్తున్నాయి Congress, B R S. Formula E car race కేసును క్లైమాక్స్కు తెచ్చి కేటీఆర్ను కార్నర్ చేయాలని చూస్తోంది అధికార పార్టీ. లక్షల కోట్ల భూ స్కామ్ అంటూ బీఆర్ఎస్ రివర్స్ అస్త్రం ప్లే చేస్తోంది. స్థానిక పోరు వేళ భూ స్కామ్ వర్సెస్ ఈ car race case hot topic అవుతోంది. కేటీఆర్ను అరెస్ట్ చేస్తారా? అసలు భూ స్కామ్ లొల్లేంటి? ఈ అంశాల్లో ఎవరిది పై చేయి? లోకల్ బాడీ ఎన్నికల్లో ఎఫెక్ట్ ఎంత?
లోకల్ పోరు వేళ హీటెక్కుతోన్న తెలంగాణ పాలిటిక్స్. భూ స్కామ్ వర్సెస్ ఫార్ములా ఈ కారు రేసుగా డైలాగ్ వార్. ఏసీబీ విచారణ, కేటీఆర్ అరెస్ట్ అంటూ కాంగ్రెస్ లీకులు. లక్షల కోట్ల భూ స్కామ్ చేస్తున్నారంటూ కేటీఆర్ అలిగేషన్. తెలంగాణ పాలిటిక్స్ ఎప్పుడూ నెక్స్ట్ ట్రెండింగ్లోనే ఉంటున్నాయి. ఫార్ములా ఈ కార్ రేసు పాతది, కాకపోతే సరికొత్త అలిగేషన్స్ తో కాకరేపుతోంది. ఇక రేవంత్ రెడ్డి ఆయన అనుచరులపై బీఆర్ఎస్ చేస్తున్న ఆరోపణలు కొత్తేమీ కాదు. ఈసారి మాత్రం ఏకంగా ఐదు లక్షల కోట్ల విలువైన భూములను కొట్టేసే కుట్రకు తెర లేపారు అని బీఆర్ఎస్ ఒంటికాలిపై లేస్తోంది. సరిగ్గా స్థానిక సంస్థల ఎన్నికల వేళ కేటీఆర్ ప్రాసిక్యూషన్కు గవర్నర్ అనుమతి ఇవ్వడం, కౌంటర్గా బీఆర్ఎస్ భూ స్కామ్ అంటూ రచ్చ చేస్తూ ఉండడం చర్చకు దారితీస్తోంది. హైదరాబాద్లో భారీగా భూ కుంభకోణం జరుగుతోందని ఆరోపిస్తోంది బీఆర్ఎస్. బాలానగర్, నాచారం, జీడిమెట్లలో తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల భూ స్కామ్కు ప్రభుత్వం తెర లేపిందని కేటీఆర్ ఆరోపణలు చేశారు. ఐదు లక్షల కోట్ల ఆదాయం రావాల్సి ఉండగా కాంగ్రెస్ సర్కారిస్తున్న మినహాయింపుతో ప్రభుత్వానికి ఐదు వేల కోట్ల ఆదాయమే వస్తుందని చెబుతోంది బీఆర్ఎస్. ఆ భూములను సీఎం రేవంత్ రెడ్డి అనుచరులకు, బంధువులకు ఇచ్చేందుకు ప్రయత్నం జరుగుతోందని అలిగేషన్స్ చేస్తున్నారు. ఇకటు ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో కేటీఆర్ చుట్టూ ఉచ్చు బిగిసినట్లే అని కాంగ్రెస్ లీకులిస్తోంది. కేవలం యాభై ఐదు కోట్ల నిధుల వ్యవహారమే కాదు, ప్రభుత్వ అనుమతులు లేకుండానే ప్రైవేటు డిస్కషన్లతో రేస్ పెట్టారు అని అలిగేషన్స్ చేస్తున్నారు. క్విడ్ ప్రోకో జరిగిందని, ట్రై పార్టీ అగ్రిమెంటుకు ముందే S next gen company B R S పార్టీకి నలభై నాలుగు కోట్ల విలువైన ఎలక్టోరల్ బాండ్స్ ఇచ్చినట్లు ఆరోపిస్తున్నారు. సేమ్ టైం ఎన్నికల కమిషన్ అనుమతి లేకుండానే చెల్లింపులు, అగ్రిమెంట్లు చేసి కోడును ఉల్లంఘించినట్లు చెప్పుకొస్తున్నారు. అయితే అంతా నిబంధనల ప్రకారమే చేశాం, బీఆర్ఎస్కే కాదు అన్ని పార్టీలకు S next gen company electoral bonds ఇచ్చిందని, అందులో క్విడ్ ప్రోకో ఏం లేదని బీఆర్ఎస్ చెప్తోంది. ఈ క్రమంలో భూ స్కామ్ వర్సెస్ ఈ car race case dialogue war స్థానిక ఎన్నికలకు ముందు తెలంగాణ పాలిటిక్స్ ను హీటెక్కిస్తోంది.
అయితే ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో తనను అరెస్ట్ చేసే ధైర్యం రేవంత్ చేయలేరని కేటీఆర్ చెప్పడం చర్చకు దారితీస్తోంది. చట్టం తన పని తాను చేసుకుపోతుందని అంటున్న కేటీఆర్ ఫుల్ కాన్ఫిడెన్స్తో లై డిటెక్టర్ టెస్ట్కు సిద్ధమంటూ స్టేట్మెంట్లిస్తున్నారు. అయితే ఈ కార్ రేస్ కేసులో కేటీఆర్ అరెస్ట్ అయితే పొలిటికల్ సిచ్యువేషన్ ఎలా మారబోతున్నాయన్నది డిబేట్ పాయింట్గా మారింది. స్థానిక ఎన్నికల వేళ కేటీఆర్ జైలుకు వెళ్లాల్సి వస్తే నష్టమెవరికి, లాభమెవరికి అన్న చర్చ నడుస్తోంది. అవినీతి సంగతి పక్కన పెడితే నలభై ఐదు కోట్ల వ్యవహారంలో కేటీఆర్ను అరెస్ట్ చేస్తే అది ఆయనకు సానుభూతిగా మారుతుందన్న టాక్ వినిపిస్తోంది. స్థానిక ఎన్నికల వేళ కేటీఆర్ అరెస్ట్ అయితే ప్రజల్లో ఆయన పట్ల సానుభూతి పెరిగి బీఆర్ఎస్కు అడ్వాంటేజ్గా మారొచ్చన్న ఊహాగానాలు నడుస్తున్నాయి. కేటీఆర్ను అరెస్ట్ చేస్తే ఆ పార్టీ ధర్నాలు, నిరసనలు చేస్తే లోకల్ బాడీ ఎన్నికల్లో బీఆర్ఎస్కే మైలేజ్ వస్తుందన్న అంచనాలు ఉన్నాయి. అయితే ఎంత అవినీతి జరిగిందన్నది ప్రజలు పట్టించుకోరని, అవినీతి జరిగిందా లేదా అన్నది మాత్రమే ప్రజలు చూస్తారు అనేది కాంగ్రెస్ వాదన. దానికి విరుగుడుగానే బీఆర్ఎస్ భూ స్కామ్ను తెర మీదకు తెచ్చిందని అంటున్నారు. లోకల్ పోరు వేళ ఈ కారు రేస్ వర్సెస్ భూ స్కామ్ వార్ ఎటు టర్న్ తీసుకుంటుందో, ఎవరికి ఎంత ఇమేజ్ను తీసుకొచ్చి పెడుతుందో చూడాలి మరి.